హలో అండి, welcome back to my channel tailoring vibes. ఈరోజు ఈ వీడియోలో ట్రెండింగ్లో ఉన్న పైపింగ్ క్లాత్ ప్రిపరేషన్ అనేది చూపిస్తానండి. ముందుగా చిన్న క్లాత్ అయితే తీసుకున్నాను, మీకు అర్థమవడం కోసం వీడియోలో చూపించే విధంగా ఒక ఫోల్డింగ్ అయితే కోన్ షేప్లో చేసుకున్నానండి. అలాగే ఇప్పుడు క్లోజ్డ్గా ఉన్న వైపుని కూడా మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ కూడా చేసుకున్నానండి. క్లోజ్డ్గా ఎటువైపు ఉందో అటువైపే రెండో ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఫోల్డింగ్ కూడా సేమ్ అదే విధంగా వీడియోలో చూపించే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ప్రతిసారి కోన్ ఫోల్డింగ్ కాదండి, క్లోజ్డ్గా ఏ వైపు ఉందో ఆ వైపే ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇప్పుడు మిడిల్కి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇది అర్థం అవడం కోసం నార్మల్గా స్టిచ్చింగ్ అయితే చేసి మీకు చూపించాను. వీడియో మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. నార్మల్గా మిగిలిపోయిన క్లాత్ తోటి మనం ఎలా పైపింగ్ క్లాత్ ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు ఇది క్రాస్ అనేది వచ్చిందా రాలేదని మీకు చూపించడం కోసం ఇలా కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. నార్మల్గా శాంపుల్గా అర్థం కావడం కోసం మాత్రమే ఇలా కటింగ్ అయితే చేశానండి. క్రాస్ అయితే వచ్చింది. ఇప్పుడు మిగిలిపోయిన క్లాత్లు మన ఇంట్లో కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లు అనేవి ఉంటాయి కదా, వేస్ట్ క్లాత్లు, వాటితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఆల్రెడీ ఇంతకుముందు నేను పైపింగ్ కోసం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మిగిలిపోయిన క్లాత్ అండి ఇది. ఒకవైపు క్రాస్గా ఉందండి, అలాగే ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. ఈ డబల్ ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ని అలాగే వీడియోలో చూపించే విధంగా కోన్ షేప్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లోజ్డ్గా ఉంది కదండి ఒకవైపు, ఆ వైపే మన ఫోల్డింగ్స్ అనేవి వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ అయితే చేసాం కదా, తర్వాత అదే విధంగా క్లోజ్డ్ వైపే ఇంకో ఫోల్డింగ్ కూడా చేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియోలో చూపించే విధంగా అటువైపే ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనుకుంటే ఇంకో ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు, కానీ సీజర్ సరిగా లేదని చెప్పేసి నేను ఒకటే అదే విధంగా ఉన్న ఫోల్డింగ్స్ని ఉంచానండి. ఇప్పుడు స్ట్రైట్గా పై వైపు నుంచి అన్నీ క్లోజ్డే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి అక్కడ ఒక కట్ అయితే చేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత పైపింగ్కి అవసరమయ్యేంత క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా కట్ చేసిన తర్వాత ఇలా ఉన్న ఎక్స్ట్రా అంటే మనం స్టిచ్చింగ్ వేసాం కదా, స్టిచ్చింగ్ తీసేసిన తర్వాత క్రాస్ అనేది ఫుల్ క్రాస్ వచ్చిందా లేదా చూపిస్తానండి. ఇలా లాగితే చూడండి క్రాస్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు మిగిలిపోయిన క్లాత్ని ఇలాగే పక్కకైతే పెట్టుకుంటున్నానండి. అన్నీ కటింగ్ అయితే చేయట్లేదు, ఎందుకంటే తర్వాత మళ్ళీ మనకు కావాలనుకున్నప్పుడు కట్ చేసుకోవచ్చు కదా, అందుకని. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షేర్ చేయండి. Thank you so much for watching.